Welcome to Shakambhari Jyothishyalayam. So మనం శాకాంబరి జ్యోతిషాలయం దగ్గర నుంచి రెగ్యులర్గా సండే వీడియోస్తో పాటుగా ఏం చేస్తున్నామంటే, కొంతమంది స్టూడెంట్స్ కానీ జ్యోతిష్యం నేర్చుకుంటున్న వాళ్ళు కానీ ఒక కోర్స్ స్టార్ట్ చేయమని అడిగితే లాస్ట్ 1 ఇయర్గా 2 బ్యాచ్ల్లో మనం స్టూడెంట్స్ని తీసుకోవడం జరిగింది. ఈ 2 బ్యాచ్లు కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. కొంతమంది జ్యోతిష్యాన్ని కంప్లీట్ చేసుకుని దాన్ని ఒక జీవనోపాధిగా కూడా ముందుకెళ్తున్నారు. సో ఇప్పుడు గురువులు జ్ఞానేశ్వర్ గార్దాస్ గారు, సుధాకర్ సార్ డిసైడ్ చేసింది ఏంటంటే మూడో బ్యాచ్ కూడా ఈ నెలలో స్టార్ట్ చేయాలి. అది ఎప్పుడంటే జూలై 30వ తారీఖు మంగళవారం నుంచి నెక్స్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ బ్యాచ్లో శాకాంబరి జ్యోతిషాలయం నుంచి ఏమేమి తెలియజేస్తాం అనేది తెలియజేయడానికి ఈ వీడియో అన్నమాట. సో ముందుగా మనం మన దగ్గర ఉన్న కోర్సుని ఎలా అంటే 3 భాగాలుగా విభజించాము. ముందుగా ఏంటంటే సిద్ధాంత భాగము. ఈ సిద్ధాంత భాగంలో ఏంటంటే అసలు పంచాంగం అంటే ఏంటి, పంచాంగానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అంటే ఒక ప్రిడిక్షన్ చేయాలన్నా జ్యోతిష్యంలో మనం ఏదైనా చెప్పాలన్నా వచ్చిన జాతకుడికి. సో జ్ఞానేశ్వర్ ఏం చెప్తారంటే దాదాపు పంచాంగంలోనే, అంటే జాతకుడు పుట్టినప్పుడున్న పంచాంగంతోనే దాదాపు ఫలితాలన్నీ చెప్పొచ్చు ఆ వ్యక్తి గురించి అని చెప్పి. సో అందులో మొదటగా పంచాంగం యొక్క వివరణ, ద్వాదశ రాశులు, నవగ్రహాలు, మనకున్న 27 నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత, అంటే ఒక్కొక్క నక్షత్రం పేరేంటి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మనకున్న నవగ్రహాలు, ఆ గ్రహాలకి మిత్రరాశులు ఏంటి, శత్రురాశులు ఏంటి, వాటి యొక్క కారకత్వాలు ఏంటి, అలాగే మనకున్న 12 రాశులు గ్రహాల కారకత్వాలు. మనకి ఆన్లైన్ సాఫ్ట్వేర్ లగ్నం వచ్చేస్తుంది, కానీ మాన్యువల్గా లగ్నాన్ని ఎలా కనిపెట్టాలి, ఒకవేళ సాఫ్ట్వేర్లో వచ్చిన లగ్నం కరెక్టా కాదో తెలుసుకోవాలంటే లగ్నం ఎలా కనిపెట్టాలి, తిథి పంచాంగంలో తిథి వార నక్షత్రాలు కర్ణములు కనుక్కోట అనేది కూడా మనం ఈ సిద్ధాంత భాగంలో చెప్పడం జరుగుతుంది. అలాగే పంచాంగం ద్వారా కూడా లగ్నం ఎలా కనుక్కోవాలి, మనం పుట్టినప్పుడు దశ శేషం, అంటే పుట్టినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక దశ స్టార్ట్ అవుతారు. వింశతి దశలో మన నక్షత్ర ఆధారంగా మనకు దశలు ప్రారంభమవుతాయని తెలుసు. సో ఈ మొదటి దశని ఎలా కనుక్కోవాలి, దాని శేషాన్ని ఎలా కనుక్కోవాలి అనేది తెలియజేస్తుంటే, అలాగే ఇందు లగ్నం, ఆరుడు లగ్నం, ఉపపాదం గురించి దాన్ని జ్యోతిష్యం ఎలా ఉపయోగించాలి, సౌరమానం ఎన్ని, సౌరమాన కాల నిర్ణయం, భావలగ్నం, హోర లగ్నం, గట్టిగా లగ్నం, ఇలాంటివి మాన్యువల్గా ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, వాటి నుంచి ఫలితాలు జాతకుడు ఎలా రాబట్టాలనేది ప్రాథమికమైన కోర్సు అన్నమాట. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత జాతకంలో ఫలిత భాగం, జాతకంలో ఏంటంటే హారోస్కోప్ రీడింగ్, ఇది అడ్వాన్స్ కోర్స్ అనమాట. ఫస్ట్ కోర్స్ తర్వాత సెకండ్. సో ఇందులో ఏంటంటే జాతక చక్రం చూసినప్పుడు నవగ్రహాలకి మూల త్రికోణ సుక్షేత్రాలు ఏంటి, ఉచ్చరాశులు ఏంటి, నీచరాశులు ఏంటి, కేంద్రం అంటే ఏంటి, కోణం అంటే ఏంటి, ఆరోహణ అవరోహణ గ్రహాలను ఎలా చూడాలి, పనిపరాలు అపోక్షరాలు, గ్రహాల వర్గోత్తము, రాశాంత గ్రహాలు, వాటి యొక్క సంధులు, ఒకవేళ నక్షత్ర సంధి పడినా గ్రహయుద్ధం జరిగిన జాతకుడికి ఎలా ఉంటుంది, చర దిశోవరాశి విభావాలు, అగ్నితత్వ రాశులు, ఇవన్నీ మనకి రెండో భాగంలో కవరుతాయి అనమాట. ఆ తర్వాత ముహూర్త భాగం, అంటే జ్యోతిష్యంతో పాటు కూడా జ్యోతిష్ దగ్గరికి ముహూర్తాల గురించి కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఒక నిశ్చితార్థానికి కానీ, ఒక వివాహానికి కానీ, గృహప్రవేశానికి కానీ, నామకరణానికి కానీ, ఇంటి శంకుస్థాపనప్పుడు కానీ ముహూర్తం ఎలా పెట్టాలి, పిల్లల చదువులు కానీ, ఏమన్నా మనం సర్జరీ చేయించుకోవాలనుకుంటే మనమే ఒక ముహూర్తాన్ని ఎలా పెట్టాలి అనేది ఈ అడ్వాన్స్డ్ కోర్సులో ఉంటుంది. మూడో కోర్సు ఏంటంటే జాతక ఫలితము. ఒక జాతకం నుంచి రిజల్ట్స్ ఎలా రాబట్టాలనేది ఇందులో ఉంటుంది అనమాట. అంటే మన దగ్గరకు ఒక వృచ్చికుడు వచ్చినప్పుడు అతని వివాహం ఎప్పుడు జరుగుతుందా, అది జరుగుతుందా జరగదా, అతనికి అది మొదటి వివాహమా, ఒకవేళ రెండో వివాహంకి వస్తే అది ఎప్పుడు జరుగుతుంది, అలాగే ఉద్యోగం వస్తుందా లేదంటే ఆయన ఒక వ్యాపారమో లేదంటే షేర్ మార్కెట్ ఇలాంటి వాటికి వెళ్ళటమో అనేది వృత్తి కనుక్కోవటం. అంటే అతను తండ్రి యొక్క ఉద్యోగం తీసుకుంటాడా, వ్యవసాయం చేస్తాడా, సివిల్స్ చేస్తాడా, జ్యోతిష్యుడు అవుతాడు, టీచరు, టెక్నికల్, నాన్ టెక్నికల్ ఈ రంగాల్లోకి వెళ్తాడా అనేది ఈ ఫలిత భాగాలు ఉంటుంది. వ్యాపారం చేస్తే ఎవరితో చేయాలి, ఒంటరిగా చేయాలా, భాగస్వామితో చేయొచ్చా, ఒకవేళ అతనికి ఉద్యోగం స్వదేశంలో రాకపోతే విదేశంలో వచ్చే యోగం ఉందా, సో విదేశానికి ఎందుకు వెళ్తాడు, చదువు కోసం వెళ్తాడా లేదంటే అక్కడ ఏమైనా వ్యాపారం చేయడానికి వెళ్తాడా, సో పుట్టిన బిడ్డ ఎంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళు పుడితే ఎలా పుడతారు, నార్మల్గా పుడతారా, ఏదైనా అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉందో వాటిని ఎలా చేసుకోవాలి. వీటితో పాటుగా మెడికల్ astrology లో ఏ ఏ శరీర భాగాలకి అనారోగ్యం జరుగుతుంది, ఏ ఏ శరీర భాగాలకి శస్త్రక్రియలు జరుగుతాయి అనేది ముందే కనుక్కోవటము, వ్యక్తి యొక్క ఆయుర్దాయం నిర్ణయించటము, వ్యక్తిలో ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయా లేదా, ఇలాంటివి మనం మూడో కోర్సులో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రశ్నాలగ్నం ద్వారా, అంటే ఒకవేళ జాతకం లేకపోతే ఒకవేళ ఒక వ్యక్తి వచ్చినప్పుడు ప్రశ్నాలగ్నం ద్వారా అతనికి ఎలా చెప్పాలి, అతను అడిగిన ప్రశ్నకి ప్రశ్నాలగ్నం ద్వారా సమాధానం ఎలా చెప్పాలి, ఆ ఫలితాన్ని ఎలా నిర్ణయించాలి అనేది ఈ మూడో కోర్సులో ఉంటాయి. ఇవి మొత్తము 4 కోర్సులు ఉంటాయి. ఈ కోర్స్ ఏంటంటే ఇది పాత పీడిఎఫ్ కాబట్టి 2 months పెట్టాం, కానీ ఇది 3 months course. ఈ 3 months full కోర్సులో ఏంటంటే మీకు మొత్తం ఇప్పుడు చెప్పిన కోర్స్ అంతా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో దీనికి ఫీజు వచ్చి మొత్తం 4 విభాగాలు కలిపి 3000 చొప్పున 12,000 అని పెట్టాము. సో ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద ఒకేసారి జాయిన్ అయితే ఈ కోర్స్ అనేది వాళ్ళకి 10,000కి ఇవ్వటం జరుగుతుంది. లేదు మేము వాయిదాలో కట్టుకుంటాం, కొంచెం డబ్బుకి ఇబ్బంది ఉందని అంటే మనం ఏం చేస్తామంటే ప్రతి కోర్స్కి 3000 3000 చొప్పున 4 సార్లు కట్టే సౌలభ్యం కూడా ఇస్తున్నాము. సో మీరు ఎవరన్నా ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు ఇందాక చూపించిన నెంబర్స్ ఉన్నాయి కదా, 6281649918. మళ్ళీ చెప్తున్న నెంబరు 6281649918, ఇది నా నెంబరు. లేదు అంటే 8247556625, ఇది సుధాకర్ సాతి. ఈ రెండు నెంబర్లకి మీరు వాట్సాప్ చేసినా లేదంటే కాల్ చేసినా కూడా మీకు ఏమైనా సందేహాలు ఉంటే చెప్పడం జరుగుతుంది. సో ఇది కోర్సు గురించి. అలాగే ఈ కోర్సుతో పాటుగా ఎవరన్నా ఈ కోర్స్ నేర్చుకున్న తర్వాత జ్యోతిష్యాన్ని ఒక ఆదాయ మార్గంగా చేయాలనుకున్నా, లేదా జ్యోతిష్యం నుంచి ఆదాయ మార్గాలు కూడా మేము చూపించడం జరుగుతుంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ కావాలంటే మీరు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడినా మీకు ఆ వివరాలు తెలియజేస్తాం. ఇది శాకాంబరి నుంచి వస్తున్న మూడో బ్యాచ్. సో జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేదా సగం వరకు జ్యోతిష్యం చేసిన వదిలేసిన వాళ్ళు మళ్ళీ ఈ జ్యోతిష్యాన్ని కంటిన్యూ చేయాలనుకుంటే శాకంబరి జ్యోతిష్యాలయం జాయిన్ అవ్వండి. సో why Shakambhari Jyothishyalayam ఇక్కడ నేర్చుకోవడం శాఖ జ్యోతిష్యాలయం ఎందుకంటే సుధాకర్ సార్ కానీ జ్ఞాన్ సార్ కానీ 3 తరాలు వాళ్ళు ఈ జ్యోతిష్యంలో ఉన్నారనమాట. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటే మంచి విద్య వెళ్తుందని దీన్ని కమర్షియల్ యాంగిల్ కన్నా మేము ట్రూ astrology వెళ్ళాలి అని చెప్పి ఈ కోర్స్ అనేది స్టార్ట్ చేసాం. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేను చెప్పిన నెంబర్లకి కాల్ చేసి జాయిన్ అవ్వండి. Thanks for watching Shakambhari Jyothishyalayam.